విధంగా భవిష్యత్తులో అనేక కార్యక్రమాలు చేపట్టడం జరుగుతుంది. మీ అందరూ కూడా ఇంటూరి నాగేశ్వరరావు గారిని ఆశీర్వదించి అఖండ మెజార్టీతో గెలిచేదానికి మీ వంతు పాత్ర కూడా ఉండాలని కోరుతూ ఉన్నాం.
అమ్మ, అటు నుంచి బండి నెట్టు, సరే, ఇంకొచ్చి ఆడిస్తారు. వచ్చి ఆడిస్తారు, ఆడిస్తారు. మనోజ్.
గోల్పల్ల కోటేశ్వరరావు, ఇంటూరి నాగేశ్వరరావు గారికి కృతజ్ఞతగా మీరు కూడా రేపు ఎలక్షన్స్ లో ఆయన ఆశీర్వదించి అఖండ మెజార్టీతో గెలిపించేదానికి మీ వంతు పాత్ర కూడా ఉండాలని కోటేశ్వరరావు గారు కూడా కోరుతూ ఉన్నాం.
సీనన్న.
మా భాష ఫస్ట్ వార్డ్. సుల్తాన్ రా.
అన్న, तुम जरा सामने को, उन्हें उधर जान दो। इधर आओ तुम्हें। हाँ, गाड़ी ऐसा पकड़ो।
మా భాష, మీరు మీ కుటుంబ సభ్యులు అందరూ కూడా ఇంటూరి నాగేశ్వరరావు గారిని ఆశీర్వదించాలి, మన సహాయ సహకారాలు అందించి ఆయన్ని గెలిపించుకోవాలి. ఇట్లాంటి కార్యక్రమాలు భవిష్యత్తులో చాలా చేయడం జరుగుతుంది ఆయన్ని గెలిపించుకుంటే మనం. తమ్ముడు, మనమందరం కూడా ఇన్ఛార్జి గారిని ఆశీర్వదించాలి. మన సహాయ సహకారాలతో ఆయన అఖండ మెజార్టీతో గెలిపించుకోవాలి. మీరందరూ పార్టిసిపేట్ చేయాలి. 10 మందిని ఎడ్యుకేట్ చేసి ఆయన గెలుపులో ప్రధాన పాత్ర వహించాలి మీరు కూడా.
రానియండి.